Seventh Day Adventist Church వారు నిర్వహించు క్రైస్తవ ఉజ్జీవ మహాసభలు. తేదీలు నవంబర్ 23, 24, 25, 2024, శనివారము, ఆదివారము, సోమవారము. సమయము ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుండి 9 గంటల వరకు. స్థలము Seventh Day Adventist Church ground, Muttaram గ్రామము, ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లా. ఈ ఉజ్జీవ మహాసభల్లో ముఖ్య ప్రసంగికులుగా బ్రదర్ జోసెఫ్ గారు తమిళనాడు నుండి మన మధ్యకు విచ్చేయుచున్నారు. ఈ మహాసభలను నిర్వహించువారు Mudigonda circle supervisor pastor N Namapaul గారు. ప్రేమతో ఆహ్వానించువారు సిహెచ్ మధు పాస్టర్ గారు. ఈ క్రైస్తవ ఉజ్జీవ మహాసభలలో అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియచేస్తూ ఉన్నాం. రండి, వినండి, రక్షణ పొందండి.